ఏంటండి అంటున్నారు?
ఏం లేదు ముసలయ్య, నిన్న రాత్రి తప్పించుకు పారిపోయిన నాగుల గురించి ఆలోచిస్తున్నాను. ఊళ్ళో మన కళ్ళెదురుగా తిరుగుతున్న ఆరడుగుల పాము ఎవరికీ కనిపించకుండా పారిపోయింది.
ఆడు నాగుపావులా మారడం ఎవరికీ తెలుదు బాబు. కానీ నాకెప్పటి నుంచో చిన్న అనుమానం పీకుతానే ఉండదు.
ఏమిటది?
కిందటి ఏడాది ఓ పిల్లొచ్చి పామాటాడింది బాబు. నేను బూరా ఊతున్నా. ఇంతలో నాగులు పిచ్చోళ్ళ లగెత్తుకొచ్చి, ఇదిగో ఆ బూర ఊదేవంటే నీ కాలు చేతులు ఇరగొడతానే అని నా చేతిలోంచి లాగి నేలకేసి ఇసిరి కొట్టాడు. ఏం ఊతే అన్నా. ఆ బూరా శబ్దం వింటేనే నా ఒళ్ళంతా కంపరమెత్తిపోతా ఉండదే, నా ఒళ్ళంతా కంపరమెత్తిపోతా ఉండది అని అన్నాడు బాబు.
తీసుకో. నేను చావడానికి సిద్ధంగా ఉన్నాను.
నిన్ను చంపటానికి నేను సిద్ధంగా లేను.
నేను నిన్ను చంపగలను, కానీ ఆఖరి క్షణంలో ఉన్నప్పుడు మరొకరి చావు కారకుని కాలేను. అవును, నీ చెల్లెని చంపి ఊరి చివరి అనాథగా వదిలేశానే, అప్పుడే ఇంత త్వరగా మర్చిపోయావా?
లేదు, నా చెల్లెలు నువ్వు చంపలేదు, నీలో ఉన్న పాము చంపింది. నాకు తెలుసు, నీ తండ్రి నీకు చేసినట్టు నా తండ్రి నాకు చేసి ఉంటే నా గతి కూడా నీలాగే అయి ఉండేది. ఆశ్చర్యపడుతున్నావా? ఆ తాళపత్ర గ్రంథాన్ని నేను చదివాను.
ఈ ప్రపంచంలో నన్నెవ్వరూ క్షమించలేరు. నన్ను నేనే క్షమించుకోలేను. నీ మంచి మనసుకు నా జోహార్.
నాగులు, ఊరు జనమంతా నిన్ను చంపడానికి అరుచుకుంటూ వస్తున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఎక్కడికి పోవాలంటే పుట్టలోకే పోవాలి.
ఎక్కడికైనా వెళ్ళిపో. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో,
వెళతాను.
త్వరగా వెళ్ళిపో నాగులు, త్వరగా వెళ్ళిపో, త్వరగా వెళ్ళిపో.
అద్దిరవన్నా వద్దురవన్నా వలపొస్తున్నది, నిద్రలోనా మెలకువలోనా వాటేస్తున్నది. అద్దిరవన్నా వద్దురవన్నా వలపొస్తున్నది, నిద్రలోనా మెలకువలోనా వాటేస్తున్నది. చస్సా చెక్క నీ మాటల్లో, చెమ్మా చెక్క కోలాటల్లో, అమ్మడి సోకే పిల్లడి సొమ్ము అయ్యిందబ్బాయి.
అద్దిరబన్న ముద్దుల గుమ్మ ముద్దుగా ఉన్నది.
వద్దురవన్నా వలపొస్తున్నది.